ఫైర్ అంటే ఒక కెమికల్ రియాక్షన్, అంటే ఒక రసాయనిక చర్యగా చెప్పవచ్చు. ఫైర్ అంటే ఏమని చెప్తున్నాం ఇక్కడ? రసాయనిక చర్య. రసాయనిక చర్య అంటే ఒక చర్య నొందాలి అంటే కనుక కొన్ని రకాల ఫార్ములాస్ కావాలి, అవునా? మరి ఇక్కడ ఫైర్ అనేది కూడా ఏర్పడాలి అంటే మనకు కొన్ని ఫార్ములాస్ కావాలి. ఏమేమి? మూడు ఫార్ములాస్ ఉంటేనే ఫైర్ అవుతుంది. ఆక్సిజన్ ఒకటి, వెరీ గుడ్. ఇంకా కాదు, కార్బన్ డైఆక్సైడ్ ఫైర్ని కంట్రోల్ చేస్తుంది, ఓకే. వాటర్ కూడా కంట్రోల్ చేస్తుంది ఫైర్ని. ఫైర్ కావడానికి మనకి ఏమేమి మూలకాలు కావాలి అంటున్నాను. ఫైర్ కావడానికి మండేటటువంటి మెటీరియల్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికి తోడు ఆక్సిజన్ కావాలి, దానికి తోడు సరైనటువంటి వేడి, ఉష్ణోగ్రత, టెంపరేచర్, హీట్, ఈ మూడు ఉంటేనే ఫైర్ అవుతుంది. అది ఎట్లా అంటే కనుక ఇప్పుడు ఒక అగ్గిపుల్ల ఉంది, అగ్గిపుల్లతో దూలాన్ని కాల్చొచ్చా? ఎందుకు? మండే మెటీరియల్ ఎక్కువ ఉంది, అంటే దూలం అనేది చాలా పెద్దదిగా ఉంది, అక్కడ వేడి అనేటటువంటిది తక్కువగా ఉంది. అర్థమవుతుందా అందరికీ? ఇక్కడ నేను చెప్తున్నటువంటి ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ మూడు ఫ్యాక్టర్స్ అనేటటువంటివి సమపాలల్లో ఉంటేనే ఫైర్ అవుతుంది. ఏ మామూలుగా అడ్డం పెట్టిన పడిపోతుంది, ఎక్స్టెన్షన్ అవుతుంది, విస్తరిస్తుంది అని చెప్తున్నాం. అర్థమవుతుందమ్మా? అయితే మరి దీన్ని ఆర్పాలి అంటే మనం ఏం ఉపయోగిస్తాము అంటే కనుక ఏ త్రిబుల్ ఎఫ్ అనేటటువంటి ఫోమ్ని ఉపయోగిస్తాం. ఫోమ్ అనేది వాడతాం. ఫోమ్ అంటే చెప్తాను, ఫోమ్ అంటే ఏంటి అనేది క్వశ్చన్ మీకు, అవునా? అయితే ఈ ఫోమ్ అనేది ఎట్లా ఏర్పడుతుంది అంటే కనుక అది ఒక రకమైనటువంటి డీజిల్ రూపంలో ఉంటుంది, కానీ డీజిల్ కాదు, డీజిల్ లాగా ఒక ఆయిల్ లాగా ఉంటుంది. అది ఏ త్రిబుల్ ఎఫ్ అంటే ఏంటి? ఏ అంటే కనుక ఆక్వా, ఎఫ్ అంటే కనుక ఫిల్మ్, ఎఫ్ అంటే కనుక ఫార్మా, ఫోమ్. మూడు ఎఫ్లు అంటే ఆక్వా, ఫిల్మ్, ఫార్మింగ్, ఫోమ్ అనేది. అసలు ఈ ఫోమ్ అనేది ఎట్లా తయారవుతుంది అనేది క్వశ్చన్ ఫస్ట్. దీని ఫుల్ ఫామ్ తెలుసుకున్నారు కదా. ఏ త్రిబుల్ ఎఫ్ని వాటర్ని ఉపయోగించి బి క్లాస్ ఫైర్లు కంట్రోల్ చేస్తాం. యాక్చువల్గా యాక్చువల్గా బి క్లాస్ ఫైర్ని దేంతో కంట్రోల్ చేస్తున్నాము? ఏ త్రిబుల్ ఎఫ్ అంటే ఫోమ్ అన్నట్టు దాని పేరు.
ఈ వాటర్ రెండింటిని యూజ్ చేసి మనం బి క్లాస్ ఫైర్స్ని కంట్రోల్ చేస్తాం. అసలు ఫోమ్ అనేది ఎట్లా తయారవుతుంది అనేది క్వశ్చన్, అవునా? ఫోమ్ అనేది ఎట్లా తయారవుతుంది అంటే కనుక జంతు వృక్ష సంబంధమైనటువంటి కళేబరాలు కుళ్ళినప్పుడు ఒక ఆయిల్ అనేది వస్తుంది, గుర్తుందా? లేదా గుర్రపు డెక్క కానీ చేపల యొక్క వ్యర్థ పదార్థాలతో కానీ మనకు ఆ భయపడకండి. దీని ఇప్పుడు లోపల ఉన్నటువంటి గ్యాస్ అనేటటువంటిది స్పీడ్గా బయటకు రావడానికి ప్రయత్నం చేస్తుంది. దాంతో మనకు అక్కడ మంట అనేటటువంటిది మండుతుంది. దీన్ని మీరు చేతి వేలుతో ఆర్పవచ్చు.
ఇగో ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఏం చేయాలి?
అట్లా కాదు, ఇట్లా కిందికించి తీసుకోవాలి.
ఈ గ్యాప్లో
మనం ఎంతసేపు సేఫ్ జోన్లో ఉండి ఆర్పాలి.
రెగ్యులేటర్ బంద్
అర్థమైందా? తీసేయాలి. ఒకటి, అక్కడ సార్ ఆర్పమన్నారు కదా అని చెప్పేసి చెయ్యిని ఈ విధంగా తీసుకెళ్ళకూడదు. చెయ్యిని ఈ విధంగా తీసుకెళ్తే మనం ఇక్కడ పెట్టేటప్పుడు ఏమవుతుంది, ఆ గ్యాస్ అనేటటువంటిది ఇక్కడ బ్యాక్కి సప్లై వస్తుంది, దానికి అడ్డం పెడుతున్నాం కదా. కాబట్టి మన వైపుకు వస్తే కనుక మనకు కూడా అంటుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఈ బుల్లెట్ పక్క నుంచి మన యొక్క చేతిని తీసుకెళ్ళాలి. ఇట్లా తీసుకెళ్ళి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి దీని పక్కన పెట్టి ఇట్లా ఆర్పేస్తే ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. మనము సేపు, అక్కడ ఉన్నటువంటి ఫైర్ కూడా మనం చెప్పినట్టుగా వింటుంది, మన కంట్రోల్లోకి వస్తుంది. తీసుకుని వెళ్ళి ఆర్పే విధానము మెయిన్. అర్థమవుతుందా? ఫైర్ని మనం ఎంత మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ మనల్ని మనం కాపాడుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఫైర్ గ్రౌండ్ని కంట్రోల్ చేయాలి.
ఎప్పుడు అపోజిట్లో పోవద్దు,
ఇంకోటి, గాలి యొక్క దిశను కూడా చూసుకోవాలి. గాలి ఎటువైపు నుంచి వస్తుంది, లేదా మనకు ఆర్పమన్నారు కదా అని చెప్పి నేను ఎదురుగా వెళ్ళి ఇట్లా ఆర్పుతా అంటే అది ప్రమాదకరమైనటువంటి ఆర్పడం అవుతుంది.
మన మీదకి వస్తుంది.
అర్థమైందా? రిస్క్ ఫ్యాక్టర్లోకి వెళ్ళకూడదు. మనం ఎప్పుడు కూడా సేఫ్ జోన్లో ఉండి పనిచేయాలి. అమ్మాయిల్లో ఎవరైనా వస్తారా? అబ్బాయిల్లో కానీ అమ్మాయిల్లో కానీ ఆర్పడానికి ఎవరైతే భయపడకుండా వస్తారో వాళ్ళకు ఆర్పడం చాలా ఈజీ. అమ్మాయిలో రెండమ్మా, ఇద్దాం. ఇట్లా కింద నుంచి ఇట్లా తీసుకెళ్ళమ్మా, మెల్లిగా మెల్లిగా.
గట్టిగా ఆపేసి ఏలుతోటి గట్టిగా నొక్కుతారు. రెగ్యులేటర్ ఆఫ్, రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి.
చూసారా?
కిందికి రా, కిందికి
ఇంకొకసారి ఆర్పు, ఇంకొకటి ఆగమ్మా, ఇంకొకటి మనము ఆర్పినాం కదా అని చెప్పేసి రెగ్యులేటర్ ఆఫ్ చేయకుండా మాత్రం ఉండకూడదు. వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. ఎందుకు ఆఫ్ చేయమంటున్నాను అంటే గాలి కంటే ఎల్పిజి గ్యాస్ అనేటటువంటిది బరువైనదిగా ఉంటుంది. అర్థమైందా? ఎల్పిజి గ్యాస్ అనేదే బరువైంది గాలి కంటే, కాబట్టి అది యొక్క భూమి యొక్క ఉపరితలాన్ని ఆనుకొని ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎల్పిజి గ్యాస్ గోదాములు చూసారా? కిటికీలు ఎక్కడ ఉంటాయి?
ఒక రెండు ఫీటు ఫీటు ఎత్తులోనే ఉంటాయి. ఎల్పిజి గ్యాస్ గోదాంకు మనం మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక చూడండి, ఖచ్చితంగా వాటికి విండోస్ అనేవి కింది వైపునే ఉంటాయి, ఒక ఫీటు ఎత్తులో మాత్రమే ఉంటాయి. పై స్థాయిలో మాత్రం మనకు అక్కడ విండోస్ ఉండవు గ్యాస్ గోదాములలో చూడండి. అయితే రెగ్యులేటర్ అనేది ఆపకుండా మనము అక్కడనే నిలబడి ఉంటే కనుక అదేమవుతుంది అంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాన్ని అంతా కూడా ఆవ ఆవరిస్తుంది. దానివల్ల చిన్న స్పార్క్ అయినా కూడా. సుభాషణ అటు కేబుల్ కేబుల్ ఇప్పుడు నువ్వే చేయమ్మా. అల్లరి చేయొద్దు. నేను నీకు ఇందాక చెప్పా, పెట్టే విధానంలో మనము సేఫ్గా ఉండాలి. దీన్ని కదిలించు, ఇక్కడ నుంచి ఇటు వచ్చింది.
ఈ రెగ్యులేటర్ ఆఫ్ చేసేట్లు ఏమైంది అది?
నువ్వు రెగ్యులేటర్ని ఏమన్నావు అంటే ఇట్లా కదిలియడం వల్ల ఇది ఇక్కడ నుంచి బ్యాక్ వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి, సేఫ్గా వెళ్ళాలి, సేఫ్గా వెళ్ళాలి. అర్థమైందా?
చాలా సెకండ్ మెథడ్ సెకండ్ మెథడ్
సరే, ఏ భయపడితే ఇక మనం ఉండంగానే
భయం కాదు, రెగ్యులేటర్ బాగాలేదు.
కొంచెం తక్కువ పెట్టు. నువ్వు ఫుల్ పెడుతున్నావు పిల్లలకి, వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్లో భయపడిస్తే వాళ్ళకి ఇక ధైర్యం రాదు. ఇక కొంచెం తక్కువ పెట్టండి, తక్కువ పెట్టండి. వాళ్ళకి ఎక్కడైతే భయం ఉంటుందో ఆ భయాన్ని పంపడానికి కోసమే మనం వచ్చినాం కాబట్టి కంపల్సరీ చేసి చూపించాలి వాళ్ళు. ఎవరైనా రండమ్మా, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ దా. జర ఈ టైట్గా పెట్టుకో, చెయ్యి దీని పక్క నుంచి పెట్టు, ముందుకు తీసుకెళ్ళు. ముందుకు ముందుకు, ముందుకు దానికి అడ్డం పెట్టు. ఇక్కడ అడ్డం పెట్టు, పెట్టు,
అమ్మ, అది వస్తుంది, ప్యాక్ చేయాలి.
ఇట్లా ఇట్లా పెట్టు. మనం
సెకండ్ మెథడ్
దా కూర్చో.
అది కూడా
అర్థమైందా? కొంచెం భయపడుతున్నారు. భయపడకుండా మీరు ఏం చేయాలి అంటే దీని వెంబడి రావాలి. ఇక్కడనే పెట్టి ఇక్కడ ఒత్తుతుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి హోల్ని ప్యాక్ చేయాలి.
ఈ ఎల్పిజిని ఆపేయాలమ్మా, బయటకు వస్తుంది. ప్యాక్ చేయాలి లిక్విడ్ ప్యాక్
ఇక్కడ ఉన్నటువంటి హోల్ని ప్యాక్ చేస్తే అక్కడ ఫైర్ అనేది కంట్రోల్ అవుతుంది. అక్కడ ఏమవుతుంది అంటే హోల్ని కంట్రోల్ చేయట్లేదు పాపం. అక్కడ ఉన్నటువంటి ఈ బటన్నే ఇక్కడ ప్రెస్ చేస్తుంది, ఇక్కడ ఎక్కడ ఉందా అని చెప్పేసి వెతుకుతుంది.
దీన్ని దీన్ని ఇట్లా ప్యాక్ చేసి ఏంటంటే ఆపేయాలి.
అర్థమైందా? ఇంకోటి బ్లాంకెట్తో ఆర్పే పద్ధతి చూడండి. తక్కువ చాలు. స్టార్టింగ్ స్టేజ్లో చిన్నగా ఉంచితే అలాగే
అమ్మ, ఇది సెకండ్ మెథడ్. ఇగో ఇంకోటి మొత్తం మెథడ్.
సరిపోయింది. ఏం కాదు, ఏం కాదు.
ఇప్పుడు మాకు మ్యాక్సిమం ఇళ్ళల్లో కనుక ఇంత ఫైర్ అయింది అనుకోండి, నువ్వు కొంచెం పెద్దగా పెట్టుకుంటా, ఏయ్ భయపడతారు వాళ్ళు.
గాలికి
ఇప్పుడు చూడండి కొంచెం ఆగు. ఇప్పుడు ఆల్రెడీ సిలిండర్ మండుతుంది, కానీ దాన్ని ఆ సార్ ఎట్లా ఆర్పుతారో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గమనించండి. సార్ ఏం చేస్తున్నాడు? బ్లాంకెట్ని తీసుకున్నాడు.
నీళ్ళలో నానిపోయింది.
అర్థమైందా సార్? బ్లా ఇక్కడ బాగా గమనించండి, దీనివల్ల మనకు చాలా ప్రమాదం ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేయాల్సింది బ్లాంకెట్ ముందర, బ్లాంకెట్ని ముందర నుంచి వేస్తే కనుక ప్రమాదం. గమనించాల్సినటువంటి విషయం అదే. మన వైపు నుంచి బ్లాంకెట్ తీసుకొని వేసుకోవాలి, కంపల్సరీగా తడపాలి సార్.
రెగ్యులర్
అదే కనుక పొడిదైతే కనుక మనకు మంటని క్యాచ్ చేస్తుంది. దాన్ని తడపడం వల్ల ఏమవుతుంది అంటే కనుక అది మంటని క్యాచ్ చేసుకోదు.
ఇది అంటుకోనా
అర్థమైందా? బ్లాంకెట్ని తడిపారు, తడిపిన తర్వాత తన వైపు నుంచి సిలిండర్ని ప్యాక్ చేస్తున్నారు.
ఇట్లా ఎలా వెళ్ళలేదు.
అటు సిలిండర్ నుంచి తన వైపు కాదు, తన వైపు నుంచి సిలిండర్ని ప్యాక్ చేస్తున్నారు. ఇది రిస్క్ కాబట్టి చాలా జాగ్రత్తగా చూ నేర్చుకోండి. ఇంకొకసారి చూ- చూస్తారా? ఇక్కడ స్కూల్ పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్తున్నారు. ఆ కాలువలో నుంచి వెళ్ళాలి, ఖచ్చితంగా నీళ్ళల్లో నుంచే వెళ్ళాలి పిల్లలు. స్కూల్ బ్యాగులు అన్నీ కూడా ఉన్నాయి, వాళ్ళకు ఒక రోప్ లేదు, ఏమి కూడా లేదు. ఆ నది అనేటటువంటిది, ఆ కాలువ అనేటటువంటిది ప్రవహిస్తూ ఉంది. ఆ పిల్లలు కాలువని ఏ విధంగా దాటాలి? సుమారుగా వాళ్ళు వంద మంది ఉన్నారనుకోండి. ఇప్పుడు మీరు కూర్చున్నటువంటిది కాలువ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఈ ఇదంతా కూడా కాలువనే. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు అక్కడి వైపు దాటాలి.
ఆ ఒడ్డుకి
వాళ్ళకు తాడు కానీ ఏమి కానీ లేవు. పడవని పిలుస్తారా? హెలికాప్టర్ పిలవండిరా.
అక్కడ ఏం లేదు, ఏం లేనప్పుడు ఏం చేయగలుగుతారు మీరు?
మీ దగ్గర ఫోన్ లేదు, ఏ విధమైన కమ్యూనికేషన్ లేదు.
అంటే విలేజ్లలో ఉంటాయి కదా,
మీరే ఖచ్చితంగా అందులో దిగి ఇన్వాల్వ్ అయ్యి మీరు సేఫ్ జోన్లోకి రావాలి.
ఇటు ఉండొద్దు, కంపల్సరీ అటు వెళ్ళాలా, ఆ ఒడ్డుకి వెళ్ళాలా, కంపల్సరీ వెళ్ళాలా.
స్కూల్కి వచ్చిళ్ళు ఇంటికి వెళ్ళాలా, విలేజ్లలో ఉంటాయి కదా.
అబ్బా, ఈత కొడితే ఈత వచ్చినాక ఇంకా మీకు ఇక అడ్డేవాడు ఉన్నాడు, ఇక మీరే దూకేస్తారు. ఈత రాదా? అంతమందికి ఈత కూడా రాదు. రైట్, వీడు కరెక్ట్ చెప్పిండు ఆన్సర్. క్లాప్స్ కొట్టంటారు వీడు. చైన్ సిస్టంలో ఒకరు ఒకరు చేతిని లాక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎవ్వరు కూడా అందరు కూడా సేఫ్గా బయటకు వెళ్ళిపోతారు. చైన్ సిస్టంలో వెళ్ళాలి. అర్థమైందా?
ఒక్కరొకరు వెళ్తే కొట్టుకోపోతారు.
ఏ క్లాస్? Very good. వీడు టాపర్ అవుతారు రా.
రాలే.
అవునా?
అవునా మేడం? Okay okay. మనకు ఆన్సర్ తెలిసినా కూడా మనం ప్రజెంటేషన్ చేయకపోతే మనం ఫెయిల్యూర్ కిందకే పడతాం. ఖచ్చితంగా మనము మనకున్నటువంటి జ్ఞానాన్ని మనం ఎదుటోళ్ళకి పంచాలి, ప్లస్ మనము చెప్పాలి, తెలుసుకోవాలి. జ్ఞాని ఎవరైతారో తెలుసా? ఎక్కువగా వినేవాడు జ్ఞాని అవుతాడు, అరిచేవాడు కాదు. వినేవాడే గొప్ప. మీరందరూ గొప్ప ఇప్పుడు, అర్థమైందా? Okay right. ఏం చేస్తుంది అంటే కనుక దాని దగ్గర ఒక ముందర మనకు పైప్ పక్కన ఒక కార్క్ అనేది ఉంది చూసారా, రౌండ్గా. ఆ కార్క్ అనేటటువంటిది ఏం చేస్తుంది అంటే కనుక డబ్బలో ఉన్నటువంటి ఫోమ్ని వాటర్కి మిక్స్ చేసి ఇస్తుంది. శివ, ఫోమ్ది ఒక ఫోటో తీయి, కంట్రోల్ రూమ్ పెడదాం అది యూజ్ చేసింది. సుభాష్ ప్రెషర్ పోయి బ్లాక్ ఆపండి, కార్క్ ఆపండి. శివ లోపలి చుట్టూ పైకి పైకి కిందికి అను, ఇట్లా పైకి కింది కాదు. చూసారా నురగలు వస్తున్నాయి చూసారా? వస్తున్నాయా? అది ఏమవుతుందంటే కనుక మనకు డీగ్యాస్ ఫైర్లో కనుక చూస్తే పెట్రోల్ డీజిల్ అనేటటువంటి వాటిపైన ఒక లేయర్ లాగా కప్పేస్తుంది, అది ఆక్సిజన్ అందకుండా ప్యాక్ చేస్తుంది. అన్నయ్య క్లోజ్ చేయి.